ముందు పన్న మీరు కావాలంటే మాట్లాడండి.
సార్ సార్ కొద్దిగా
మీ ముగ్గురు అని మిగతా వాళ్ళు
మనం వెనక్కి పోతే ఫ్రేమ్ వస్తుంది, లాంగ్ ఫ్రేమ్.
ఏంది వస్తుంది?
ఇది ఫిల్టర్లు ఏ సైజ్ చేశారు?
అవును సార్, ఎయిర్ డెన్సిటీ సెపరేటర్ అని ఒకటి వస్తుంది సార్ మిషన్. అది వచ్చినప్పుడు దీంట్లో ఇంకా ప్లాస్టిక్స్ అంతా సపరేట్ అయిపోతుంది సార్. మన సపరేట్, ప్లాస్టిక్ సపరేట్ అయిపోతుంది సార్.
ఇప్పుడు మీరు మూడు దీంట్లో మూడు ఫిల్టర్స్
Sir one group photo sir.
కోట్లు ఆల్రెడీ శాంక్షన్ అయిపోయి టెండర్లు కూడా కొన్ని పిలిచేసాం. బ్యాలెన్స్ టెండర్లు కూడా పిలవాలా. ఇప్పుడు టెండర్లు అయితే ఐదు వందల మూడు వందల ఐదు వందల కోట్లకి ఈ యొక్క ఏడు వందల ముప్పై ఆరులో టెండర్లు పిలిచేసాము. బ్యాలెన్స్ కూడా ఈ నెలాఖరు టెండర్లు వస్తుంది. నేను అధికారులని, శాసనసభ్యులు ఒకటే కోరుతున్నాను, మీరు ఇది ఫాలోఅప్ చేసుకోండి. ఫాలోఅప్ చేసుకుంటే రాబోయే రెండు సంవత్సరాల్లో రాష్ట్రంలో మున్సిపల్ శాఖలో ఉండే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇస్తాం. ఆ విధంగా చేయాలని ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా ఆదేశించారు. ఆ విధంగా ఈరోజు మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులు కానీ, కలెక్టర్లు కానీ, అర్బన్ అథారిటీస్ వాళ్ళు కానీ చేస్తున్నారు. ఈ విధంగా ఒకటే నేను చెప్పేది, గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసిపోయింది, అప్పులు చేసేసిపోయింది, మనం కట్టే ట్యాక్సులన్నీ దానికి పోతున్నాయి. అయినా ముఖ్యమంత్రి గారికి వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ అటు సంక్షేమాలు, ఇంకో పక్క అభివృద్ధి రెండు చేస్తున్నారు. అందరూ కొద్దిగా ఓపిక పడితే ఖచ్చితంగా ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చామో నూటికి నూరు రూపాయలు ఇంప్లిమెంట్ చేస్తామని. కిడ్నీ వ్యాధులు ఉండే వాళ్ళకి పదివేలు చేయటం, బెడ్ మీద ఉండి అటెండ్ సపోర్ట్ కావాల్సిన పదిహేను వేలు చేయటం, అంతేకాకుండా మొదటి మూడు నెలలకు అరియర్స్ ఇస్తానని మొదటి మూడు నెలలు ఏడు వేలు ఇచ్చారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేవు. అదేవిధంగా మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్ ఇస్తానని అన్నమాట ప్రకారం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఎంతమంది పిల్లలు ఇంట్లో చదువుకుంటుంటే అంతమందికి తల్లికి వందనం వేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ముందు మాట ఇచ్చారు. మాట ప్రకారం మొన్న పదివేల కోట్ల రూపాయలు అరవై ఏడు లక్షల మంది విద్యార్థుల అకౌంట్ వేశారు. ఈ డబ్బులుండి కాదు, డబ్బులు లేవు. కానీ ముఖ్యమంత్రి గారికి వారికి ఉన్న అపార అనుభవంతో యాక్చువల్గా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు.